ఒకప్పుడు గుండె సంబంధిత సమస్యలంటే యాభై ఏళ్ళు పైబడిన వారు ఎక్కువగా కనిపించాయి. కానీ ప్రస్తుతం పట్టుమని పాతికేళ్ళు కూడా నిండకుండా హార్ట్ అటాకులు వస్తున్నాయి. అప్పటి వరకు హుషారుగా ఉన్నవారు ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. కరోనా తర్వాత పరిణామాల నేపథ్యంలో కూడా హృదయ సంబంధిత వ్యాధులు పడుతున్న వారిలో చాలా సంఖ్య పెరుగుతుంది. మారుతున్న జీవన విధానం, తీసుకుంటున్న ఆహార మార్పులు, ఇలా రకరకాల కారణాల వల్ల హృదయ సంబంధిత సమస్యలు తలెత్తుతున్నాయి. మరీ ముఖ్యంగా శారీరక శ్రమ తగ్గడమే గుండె వ్యాధులకు ప్రధాన కారణంగా నిపుణులు చెబుతున్నారు. ఎక్కువగా గంటలు గంటలు ఒకే చోట కూర్చొని పనిచేసే వారిలో చాలా మోతాదుగా గుండె సంబంధిత సమస్యలు వస్తున్నాయని పరిశోధకులు గుర్తించారు. ఇదిలా ఉంటే గుండె సంబంధిత రోగాలకు సంబంధించి తాజాగా ప్రపంచ ఆరోగ్య సంస్థ అయిన WHO కొన్ని విషయాలు వెల్లడించింది. వ్యాయామం చేయని కారణంగా భారతీయుల్లో గుండె సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉండ ఉండనుట్లు WHO తెలిపింది. సాధారణంగా మనిషికి వారానికి నూట యాభై నిమిషాలైనా వ్యాయామం చేయాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పేది ఇదే. అయితే భారతీయుల్లో యాభై శాతానికి పైగా ప్రజలు వ్యాయామం చేయరు. అందుకే భారత్లో హృదయ సంబంధిత వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. నూట యాభై నిమిషాలను లెక్క పెట్టుకోవడం, రోజుకు ముప్పై నిమిషాలని ప్రత్యేకంగా కేటాయించుకోకపోవడం ఇందుకు కారణమని చెబుతూ ఉంటారు వైద్యులు. ఇలాంటి వారు మనం నడిచే అడుగులను కౌంట్ చేసే మొబైల్ యాప్స్ను ఉపయోగించాలని సూచిస్తారు. ఇక వ్యాయామం నిజంగానే హృదయ రోగాలను తగ్గిస్తుందా అన్న అంశంపై అమెరికాలోను ఎంఐటికి చెందిన పరిశోధకులు పరిశోధనలు చేపట్టారు. భారత్ సహా నలభై రెండు దేశాలకు చెందిన ఇరవై వేల మంది సంబంధించిన వ్యాయామ వివరాలను పరిశీలించారు. ప్రతిరోజు ఆరు నుంచి తొమ్మిది వేల అడుగులు నడిచే వాళ్ళలో హృదయ సమస్యలు అరవై శాతానికి తగ్గినట్లు పరిశోధకులు తేల్చారు. ఇదిలా ఉంటే భారతీయులు ముఖ్యంగా ఉద్యోగ విరమణ పొందిన వారు శారీరక శ్రమకి దూరం అవుతున్నారని, అలాంటి వాళ్ళు ఇలా అడుగులు లెక్కేసుకోవాలని, నడిస్తే ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయని పరిశోధకులు చెబుతున్నారు.